హలో ఫ్రెండ్స్, మేమైతే దసరా పండుగకి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. చూడండి, మా అమ్మమ్మ అయితే ఇప్పుడైతే ఆకలి అయితే చల్లింది, ఆకలి అయితే ఊడ్చింది. అగో అక్కడైతే నేనైతే నీళ్ళైతే వాడుతున్నా. మేమైతే దసరా పండుగకి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. నేనైతే వాటర్ అయితే పడుతున్నా. మా అమ్మమ్మ అయితే కలర్ అయితే చల్లింది, కలర్ అయితే చల్లుతుంది. మా ఊర్లో చల్ల గాలి వస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అందరికీ అయితే హ్యాపీ దసరా.
ఇప్పుడైతే మా అమ్మమ్మ అయితే ముగ్గు అయితే వేసింది.
చూడండి, మా అమ్మమ్మ అయితే ముగ్గు అయితే వేసింది.
ఇంటి ముంగర అయితే ముగ్గు అయితే వేసింది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ అయితే.
మా అమ్మమ్మ అయితే ముగ్గు అయితే వేసింది. ఒకసారి అయితే మేమైతే మా ఊరికి వచ్చినాం ఫ్రెండ్స్.
ఇగో లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో,
దసరా అని మా ఊరు మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి.
ఒకసారి ఊరంతా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
ముగ్గుంది.
ఇక్కడ ముగ్గు అయితే వేసింది. ఇక్కడ వచ్చేసి డబ్బు ఉంటుంది ఫ్రెండ్స్ ఒకటి. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇల్లు. అక్కడ అయితే ఒక డబ్బు ఉంది, అదొక తాతది ఆ డబ్బా. ఈ కుక్కలు చల్లగా ఉన్నాయని మొత్తం పండుకుంటున్నాయి. ఇంకో ఈయననే ఆ డబ్బా ఓనర్. ఇగో ఈమె వచ్చేసి మోక్షిత, ఆమె వచ్చేసి అనన్య మా ఫ్రెండ్స్.
మోక్షిత, మోక్షిత,
ఇగో ఆయన మా చింటూ మామ. ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటికి అయితే వచ్చేసిన.
ఇది వచ్చేసి
ఇప్పుడు ఇంటికి వెళ్దాం పాండి ఫ్రెండ్స్. ఇగో లోపలికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్.
కొంచెం
నేనైతే ఇదైతే క్లోజ్ ఉంది డోరు. ఇగో ఇక్కడైతే ఓపెన్ ఉంది అందుకే వచ్చేస్తున్నా.
ఇందులో అయితే మా మమ్మీ వాళ్ళు అయితే వండుతారు
మా మమ్మీ వాళ్ళు అయితే ఇంకా లేవలేదు ఫ్రెండ్స్, పండుగ అయినా కనుక. అక్కడ బెడ్ మీద మా ఇచ్చారు హాయ్ చెప్పండి హాయ్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
ఇగో ఇక్కడ మా అనిల్ మా ఫ్రేమ్ కట్టించిండు. ఇంకో ఇక్కడైతే నేనున్నా, బయట చల్లగా ఉందని కూర్చున్నా.
వేసుకోపట్టే చీర.
ఈ చెరిగాడేమో అక్కడిక్కడ తిరిగి ఉంది, ఇంకా బ్రష్ చేసుకోలేవాడు.
దా ఈడ కూర్చుంది. ఇంకోటి ఉంది, తెచ్చుకోపో ఇంట్లో చీర.
ఇంతలో తెల్ల చీరలు ఉంటాయి.
ఇంకా బ్రష్ చేసుకోకుండా ఇక్కడ ఇక్కడ తిరుగుకుంటూ ఆడుతుండు ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఈయన కుర్చీ కావాలంట బ్రష్ చేసుకో ముందుకి. పెద్ద ఏదులు పడతాడు ఫ్రెండ్స్ చెరిగాడు.
చిప్స్లో వచ్చిందా?
అగో ఆయనకు స్టిక్కర్ వచ్చిందంటే ఒకటే చూపిస్తుండు
వచ్చింది.
చూపి కదా.
వీడియోలో.
ఇట్లా తీసి ఇట్లా పెట్టి మళ్ళా తీసి ఇట్లా అయినా
ఒక కుక్కరీలో అయితే ఆ స్టిక్కర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, ఒక ప్యాకెట్లో అయితే.
కార్ స్టిక్కరా?
ఇప్పుడైతే ఫిల్టర్ బండి అయితే వచ్చింది, వాటర్ బండి అయితే, వాటర్ ఆటో. ఇగో కోడి చూడండి ఫ్రెండ్స్, చెట్టు ఎట్లా ఎండిపోయిందో. అగో ఆయన మా చింటూ మామ. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అగో ఈ గుండోడు వచ్చేసి చెర్రిగాడు. ఇంకో ఈయన మా చింటూ మామ, మా చింటూ మామ ఈ చెర్రిగాడు అసలు బ్రష్ చేసుకోలే.
ఇదే టీ షర్ట్ ఎప్పుడు చేస్తున్నావు? అమ్మమ్మ చేస్తా.
ఇగో చూడండి,
సరే.
ఇంకో ఇప్పుడైతే వాళ్ళిద్దరు అయితే బ్రష్ అయితే వేసుకుంటున్నారు.
ఆకారు
ఈ చెర్రిగాడు మాత్రం అసలు వేసుకుంటలేడు, చింటు మామ వేసుకుంటుంది.
ఏందా కింద పడాలి.
కానీ మా ఊర్లో అయితే చల్లగాలి అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఆయన మా చింటన్న వాళ్ళ ఫ్రెండ్ శశి అన్న.
మన కాడ పైసలు ఉంది కింద.
ఇగో మా మామ అయితే గేట్కి అయితే పువ్వులు అయితే అలా అయితే పెట్టిండు. అగో చూడండి, మా అమ్మమ్మ ఓపెనింగ్ చేసింది. ఇగో ఇక్కడ ఈ డోర్కి వేసిండు, ఈ డోర్కి పెట్టిండు, అలాగే మళ్ళీ ఈ డోర్కి పెట్టిండు, మళ్ళా పోతే ఈ డోర్కి పెట్టిండు. ఇప్పుడైతే మా మామ అయితే గుమ్మడికాయ అయితే కడుతుండు ఫ్రెండ్స్. చూడండి పెద్దగా ఉంది ఆ గుమ్మడికాయ. స్టాండ్ ఎక్కి అయితే కడుతుండు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మాత్రం గుమ్మడికాయనే పలగొడుతుండు. ఇదైతే హారతి ఇచ్చి అయితే పలగొడుతుండు ఫ్రెండ్స్. చూడండి ఆ చెరిగాడు ఇప్పుడైతే స్నానం చేసి బ్రష్ చేసుకొని స్నానం చేసిండు ఫ్రెండ్స్ ఆ చెరిగాడు. ఇప్పుడైతే మా అనిల్ మామ అయితే అదైతే పలగొడుతుండు. అగో ఇప్పుడైతే పలగొడుతుండు చూడండి, పలగొట్టిండు ఫ్రెండ్స్. మా అమ్మమ్మ అయితే అక్కడ చూస్తుంది, కుంకుమ పసుపు అయితే వేస్తుంది ఫ్రెండ్స్ మా మామ అయితే. చూడండి ఫ్రెండ్స్, మా మామ అయితే కుంకుమ పసుపు అయితే వేసేసిండు చూడండి.
ఇక్కడైతే మా మమ్మీ అయితే వంటలు అయితే చేస్తుంది, చికెన్ మటన్. ఇక్కడైతే మా మమ్మీ అయితే బజ్జీలు అయితే చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకో చూడండి బజ్జీలు చేస్తుంది. మా మమ్మీ ఇంట్లో ఉంది, మేము అందరం బయట ఉన్నాము. ఇప్పుడైతే బజ్జీలు అయితే చేస్తుంది మా మమ్మీ. ఇక్కడ ముసలామ అందరూ బయట కూర్చొని చూడండి ఫ్రెండ్స్, చల్లగా ఉందని. బజ్జీలు అయితే కొన్ని అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, ఈ కొన్ని చేస్తే అయిపోతాయి. ఇంకా ఇక్కడైతే చెరిగాడైతే బౌల్స్తో ఆడుకుంటుంది ఫ్రెండ్స్. ఒక హౌస్ చేసి దాని మీద ఇంకా దుంకుతాడు చెర్రీ. చూడండి ఎట్లా దుంకుతాడు. ఇప్పుడైతే పైకి అయితే పెట్టింది ఫ్రెండ్స్, ఎల్లో అండ్ బ్లూ. కింద పడ్డాయి ఫ్రెండ్స్ ఫస్ట్ దుంకుతే. నెక్స్ట్ ఇక్కడ మా మమ్మీ అయితే పకోడీ అయితే చేస్తుంది
కూరనే లేదాడ? ఆయన వెళ్ళనే లేదు అసలు పెట్టు. అయిపోయింది బజ్జీలు పెట్టిన.
ఫ్రెండ్స్. ఇక్కడ మా మమ్మీ అయితే పకోడీ అయితే చేస్తుంది. బజ్జీలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా మమ్మీ పకోడీ చేస్తుంది. ఇంకో పకోడీ పిండి అయితే ఆయిల్ అయితే వేస్తుంది. పకోడీలు చూడండి ఎట్లా అవుతున్నాయో.
కింద పడ్డాడు.
మా అమ్మమ్మ మా మమ్మీ అయితే చేస్తుండ్రు ఇద్దరు. ఇప్పుడైతే పకోడీలు అయిపోయినాయి అన్నమాట. మా మమ్మీ అయితే పూరీలు అయితే చేస్తుంది, వేడి వేడి పూరీలు.
మా అమ్మమ్మ అయితే పూరీలు చేస్తుంది ఫ్రెండ్స్. మా తాతకైతే
మా అమ్మమ్మ అయితే అవి ఒత్తిస్తుంది. బజ్జీలు అయిపోయినాయి, పకోడీలు అయిపోయినాయి, అలాగే పూరీలు కూడా అయిపోయినాయి. చూడండి
దసరాకైతే వేసుకున్నాం.
చూడండి. ఇగో ఇప్పుడు మా అమ్మమ్మ అయితే మా తాతకైతే పెడుతుంది చికెన్ పూరి పకోడీ బజ్జీలు మా తాతకైతే పెడుతుంది. అగో ఈ వంటలు అయితే ఒకసారి చూపిస్తా చూడండి. అగో ఇది చికెన్, ఏంటో ఇంకా చికెన్,
మా తాతకైతే పెట్టుకుంటున్నాం దసరా రోజు అయితే.
ఇది వచ్చేసి చికెన్ ఫ్రెండ్స్. అలాగే ఇది వచ్చేసి బగారా రైస్, ఇది పకోడీ, ఇది బజ్జీలు, ఇది పూరి.
వేడి వేడి చికెన్.
తాత ఫ్రెండ్స్, మా మామ అయితే పువ్వులు అయితే పెడుతుండు, ఇట్లా కుచ్చుతుండు. మా తాతకైతే బట్టలు అయితే పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అమ్మమ్మ అయితే పెడుతుంది. ఇప్పుడైతే మా మమ్మీ అన్నం అయితే పెడుతుంది. అమ్మమ్మ, మా అమ్మమ్మ అయితే అన్నం అయితే పెడుతుంది. ఇగో అన్నం అయితే పెట్టింది. ఇప్పుడు.